ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నిత్య నివాసి, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వకృపానిధి, మీ ఘనమైన బలమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి, ధ్యానించిన వాక్యం ప్రకారముగా మేము జీవించినట్లుగా నీ కృప మా మీద మెండుగా కుమ్మరించమని, నీ దయా కిరీటము మా మీద ప్రసరింప చేయమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పలుమార్లు వైదొలిగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు తగినట్లు జీవించనైతి. పలుమార్లు వైదొలిగినాను నీ పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు తగినట్లు జీవించనైతి. అయినా నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావు, అందుకే గైకొనుము యావే ఈ నా శేష జీవితం. అయినా నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావు, అందుకే గైకొనుము యావా ఈ నా శేష జీవితం. ఇదిగో తండ్రి నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో యావే నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ శరణం, శరణం నీ చరణం, ఇదిగో యావే నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. యెహోయాషు ఇజ్రాయేలీలను 16 సంవత్సరాలు పరిపాలించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఇతని తండ్రి యెహోయాహాజు. హిబ్రూలో యోవాషు, యెహోయాషు అన్నా కూడా రెండు కూడా ఒకటే. యోవాషు అన్నా యెహోయాషు అన్నా కూడా ఒకటే. ఈ యెహోయాషు యూదారాజు అమజ్యాతో యుద్ధం చేసినట్లుగా కూడా చూస్తూ ఉన్నాం ఈ అధ్యాయంలో. ఇజ్రాయేలీ రాజు యెహోయాషు మరి ఎలీషా యొద్దకు రాగా ఎలీషా వింటిని బాణమును తీసుకొని నేలను కొట్టమనగా యెహోయాషు 3 మార్లు కొట్టి ఆపుతాడు. తర్వాత ఎలీషా అతని మీద కోపగించి, నీవు 5 మార్లు మట్టికి 6 మార్లు మట్టికి కొట్టినట్లయితే నీవు ఆ యొక్క సమరయులను, సిరియనులను అన్నే మార్లు నీవు ఓడించేవాడిగా ఉంటావు. కానీ 3 సార్లే కొట్టావు కాబట్టి 3 సార్లు మాత్రమే నువ్వు వారిని ఓడిస్తావు అని ఎలీషా ప్రవచనమును పలుకుతాడు. ఆ తర్వాత అక్కడ బెన్హదాదు రాజు అవుతాడు. ఇక్కడ యెహోయాషు రాజుగా ఉంటాడు. బెన్హదాదును యెహోయాషు 3 సార్లు మాత్రము ఓడించినట్లుగా, యుద్ధంలో ఓడించినట్లుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ఆమేన్.